హాయ్ ఫ్రెండ్స్, భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కొన్ని గంటల క్రితం గురువారం రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఉతికి ఆరేశారో, ఇంకా ఏమేమి కొత్త విషయాలు మాట్లాడుకున్నారో తెలుగులోకి అనువదించి ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. రెండు రోజుల క్రితం నరేంద్ర మోదీ గారు లోక్సభలో ఇచ్చిన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించి మీకు అందివ్వడం జరిగింది, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు రాజ్యసభలో ఇచ్చిన ఉపన్యాసాన్ని, ముఖ్యంగా సారాంశాన్ని తెలుగులోకి అనువదించి చెప్పే ప్రయత్నం చేస్తాను. నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ, చాలా కాలం పాటు మన భారతదేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. అంత పెద్ద పార్టీ ఒక కుటుంబానికి మాత్రమే పరిమితమయ్యింది. అందుకే అందుకే ఆ పార్టీలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నది సాధ్యం కానే కాదు. ఇక వీళ్ళ రాజ్యాంగాన్ని గౌరవించే తత్వం ఏ స్థాయిలో ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. రాజ్యాంగాన్ని చేతుల్లో పట్టుకుని ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు కదా కొంతమంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రబుద్ధులు. అసలు రాజ్యాంగాన్ని, పౌరుల యొక్క స్వేచ్ఛను కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో గౌరవించిందో ఒక్కసారి నెహ్రూ నుంచి మొదలుపెట్టి చిన్న చిన్న ఉదాహరణలు మనం తీసుకొని చూస్తే మనకు అర్థమైపోతుంది. రంగులు మార్చడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. మన భారతదేశానికి మొట్టమొదటి ప్రభుత్వ హయాములో ఆ సమయంలో నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆ క్రమంలో ముంబై కార్మికులు సమ్మె చేశారు. చాలా పెద్ద సమ్మె జరిగింది ముంబైలో. అయితే ఆ సమ్మెలో భాగంగా ప్రముఖ గీత రచయిత మజ్రూహ్ సుల్తాన్పురి ఆయన బానిస అన్న అర్థం వచ్చే విధంగా ఒక కవిత రాసి ఆ కవితను వారు పాడారు. కార్మికుల సమ్మెకు సంఘీభావాన్ని తెలియజేస్తూ రాసినటువంటి కవిత. అందుకుగాను జవహర్లాల్ నెహ్రూ గారు ఆ మజ్రూహ్ సుల్తాన్పురి అనే ప్రముఖ గీత రచయితను పట్టుకొని తీసుకెళ్లి జైల్లో పెట్టించారు. ఇది నెహ్రూ గారు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కు ఇచ్చినటువంటి విలువ. అంతేనా? అదే క్రమంలో ప్రముఖ నటుడు బలరాజ్ సాహ్ని కార్మికుల ఆ సమ్మెలో భాగంగా ఒక ఊరేగింపులో పాల్గొన్నారు. అంతే, నెహ్రూ ప్రభుత్వం బలరాజ్ సాహ్నీని పట్టుకొచ్చి జైల్లో పెట్టేసింది. అంతేనా? లతా మంగేష్కర్ గారి సోదరుడున్నారు, ఆయన పేరు హృదయనాథ్ మంగేష్కర్. ఆయన ఆల్ ఇండియా రేడియోలో వీర సావర్కర్ని ఉద్దేశించి ఒక కవిత పఠించాలి అని చెప్పి అనుకున్నారు. అంతే, హృదయనాథ్ మంగేష్కర్ను జీవితకాలం పాటు ఆకాశవాణి నుంచి బహిష్కరించింది జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం. ఇవన్నీ కొన్ని ఉదాహరణలు. ఇలా ఎన్ని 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 ఉదాహరణలు ఇవ్వమంటారు చెప్పండి? రాజ్యాంగాన్ని, భావ ప్రకటన స్వేచ్ఛను ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కుతుందో ఒకసారి ఆలోచించండి. మళ్ళీ వీళ్ళు హిపోక్రసీ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక రాజ్యాంగ స్ఫూర్తి, ఎమర్జెన్సీ పీరియడ్ మన భారతదేశంలో ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ టైములో, అంటే అత్యవసర పరిస్థితి, రాజ్యాంగాన్ని పూర్తిగా ఎలా తుడిచి పెట్టాలి అని చెప్పి ప్రయత్నం చేశారో ఎమర్జెన్సీ టైములో ఒక్కసారి గుర్తు చేసుకోండి. రాజ్యాంగ స్ఫూర్తిని, భావప్రకటన స్వేచ్ఛను తుంగలో తొక్కారు. ఇదంతా వాళ్ళ అధికారం ఆనందం కోసమే జరిగింది. ఎమర్జెన్సీ టైములో ప్రముఖ కళాకారుడు దేవానంద్ను ఎమర్జెన్సీకి మద్దతు ఇవ్వమని చెప్పి కోరారు. అయితే హీరో దేవానంద్ గారు తాను ఎమర్జెన్సీకి మద్దతు ఇవ్వను అని చెప్పారు. అంతే, దూరదర్శన్లో దేవానంద్ సినిమాలు పూర్తిగా నిషేధించి పారేశారు ఆ ఎమర్జెన్సీ టైములో. ఆ తర్వాత మీలో చాలా మందికి తెలిసే ఉండొచ్చు ఈ సంఘటన. కిషోర్ కుమార్ గారు ప్రముఖ సంగీత గాయకులు. కిషోర్ కుమార్ గారి గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాలా? హిందీలో ఎన్నెన్నో వేలాది పాటలు పాడారు కిషోర్ కుమార్ గారు, అలరించారు. అటువంటి కిషోర్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీ తరపున ఎమర్జెన్సీ టైంలో పాట పాడడానికి నిరాకరించారు. అంతే, కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా రేడియోలో పూర్తిగా కిషోర్ కుమార్ పాటలను నిషేధించింది. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క రాజ్యాంగ స్ఫూర్తి. అర్థమవుతోంది కదా హిపోక్రసీ ఏ స్థాయిలో ఉందో వీళ్లలో. మనమేదో ఈరోజు రాజ్యాంగాన్ని ఏదేదో చేసేస్తున్నాము అన్నట్టు వీళ్ళు చేతుల్లో రాజ్యాంగ ప్రతులు పట్టుకొని ప్రజల ముందు నాటకాలు ఆడుతూ ఉన్నారు. లోక్సభలోను రాజ్యసభలోను పార్లమెంటు బయట రాజ్యాంగ ప్రతులు చూపిస్తూ దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. రాజ్యాంగాన్ని ఏదేదో చేసేసాం మేము అంటే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఏదేదో చేసింది, తుంగలో తొక్కేసింది అన్నట్టు హిపోక్రసీ ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు గమనించారా, నెహ్రూ టైం నుంచి మొదలుపెట్టి ఎన్ని ఉదాహరణలున్నాయో భావప్రకటన స్వేచ్ఛను, రాజ్యాంగ స్ఫూర్తిని కాలరాసినటువంటి ఉదాహరణలు. ఒకసారి జై భీమ్ దగ్గరికి వద్దామా? జై భీమ్ జై భీమ్ అని చెప్పి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా బలవంతంగా ఏదో అనాల్సి వస్తోంది కాబట్టి అంటున్నట్టుగా జై భీమ్ అని కింద మీద పడి అంటూ ఉన్నారు. కానీ అదే అంబేద్కర్ గారికి ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సన్మానం ఏంటో తెలుసా? మొట్టమొదటి పాయింట్, అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వడానికి కూడా వీళ్ళు ముందుకు రాలేదు. అసలు అంబేద్కర్ గారు భారతరత్నకు అర్హులు కాదు అని కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశ్యం. అసలు అంబేద్కర్ గారికి భారతరత్న ఎప్పుడొచ్చిందనుకున్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాలేదు. అంటే భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి అంబేద్కర్ గారు భారతరత్నకు అర్హులు కారా? ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన. అంబేద్కర్ గారిపై వాళ్ళకి ఎంత కోపం ఉందో ఒకసారి ఆలోచించండి, చరిత్ర పరిశీలించండి. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ గారిని ఏ స్థాయిలో ద్వేషించిందో మీకు అర్థం అవుతుంది. అటువంటి వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంబేద్కర్ను అడుగు అడుగున అవమానించిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అంబేద్కర్కు భారతరత్న ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈనాడు జై భీము జై భీము అని చెప్పి కావాలని చెప్పి బలవంతంగా ఏదో అనాల్సి వస్తుంది అన్నట్టుగా జై భీమ్ అనే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ రంగులు మార్చుకుంటోంది. మరోపక్క రాష్ట్రపతి ప్రసంగం స్ఫూర్తిదాయకంగా, ప్రభావవంతంగా, భవిష్యత్తు పనుల కోసం మనందరికీ మార్గదర్శకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ప్రసంగం చాలా అద్భుతంగా సాగింది. అటువంటి ద్రౌపది ముర్ము గారి ప్రసంగం మీద కూడా విమర్శలు, సెటైర్లు, ఎద్దేవాలు ఇది చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి ప్రసంగం బోరు కొడుతోంది అన్నట్టుగా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడింది కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రపతి గారికి ఇచ్చే గౌరవం. తర్వాత అసలు ఒకసారి డెవలప్మెంట్ గురించి కనుక మనము ఆలోచిస్తే దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్టులను కాంగ్రెస్ పార్టీ హయాములో ప్రారంభమయ్యి అసలు పూర్తి కాకుండా అలా వదిలేసినటువంటి ఎన్నో ప్రాజెక్ట్స్ను ఎన్డీఏ పూర్తి చేసింది. ఉదాహరణలు చెప్పమంటారా? చాలా ఉదాహరణలు ఉన్నాయి, కావాలంటే కొన్ని ఇస్తాను, తీసుకోండి ఉదాహరణలు. ఉత్తరప్రదేశ్లో వ్యవసాయం కోసం సరయూ నది కాలువ ఆ ప్రాజెక్ట్ ఒకటి ఉంది, సరయూ కెనాల్ ప్రాజెక్ట్. అది చెయ్యాలి అని చెప్పి నైన్టీన్ సెవెంటీ వన్లో అప్రూవ్ చేశారు. అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ సరయూ కాలువ ప్రాజెక్టు చేయవలెను అని చెప్పి సంతకం పెట్టి అప్రూవల్స్ ఇచ్చేశారు. రెడీ అప్రూవల్స్ అన్ని నైన్టీన్ సెవెంటీ టూలోనే. మరి ఏమైందయ్యా ఆ ప్రాజెక్టు? ఎప్పుడు కంప్లీట్ అయిందయ్యా? ఆలోచించండి. ఐదు దశాబ్దాలుగా అలా పడి ఉంది ఆ ప్రాజెక్టు. దాన్ని మేము అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ దాన్ని పునఃప్రారంభించి పూర్తి చేశాం సరయూ కాలువ ప్రాజెక్టు. జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా ప్రాజెక్టు అప్రూవల్ ఎప్పుడు వచ్చిందో తెలుసా ఆ ప్రాజెక్టుకు? నైన్టీన్ నైన్టీ ఫోర్లో వచ్చింది, కాంగ్రెస్ పార్టీ హయాములో. మరి ఏమైందండి ఆ ప్రాజెక్టు? మూడు దశాబ్దాల తర్వాత మేమొచ్చిన తర్వాత దాన్ని పూర్తి చేశాం. అసలు అప్రూవల్ ఇచ్చారు, దాన్ని అలా వదిలేశారు పట్టించుకోకుండా. మేము వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్ట్ పెండింగ్ ప్రాజెక్ట్ని తీసుకొని టేకప్ చేసి పూర్తి చేశాం. రెండు వేల ఇరవై ఐదులో పూర్తి అయిపోయింది. అంటే మూడు దశాబ్దాల ఒక ప్రాజెక్ట్ అప్రూవల్ వచ్చిన తర్వాత అది పూర్తి అవడానికి అంటే మధ్యలో ఎవరెవరు ఏమేం పనులు చేశారో ఆలోచించండి. ఒడిశాలో Haridaspur Sardeep railway line nineteen ninety సిక్స్లో అప్రూవల్ ఇచ్చారు. మరి ఏమైందండి ఆ ప్రాజెక్టు? ఆ ప్రాజెక్టు మేము వచ్చిన తర్వాత మళ్ళీ టేకప్ చేసి రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి చేశాం. అస్సాంలోని బోగీ బ్రిట్ నైన్టీన్ ఎయిటీ నైన్లో మంజూరు చేశారు రాజీవ్ గాంధీ గారి కాలంలో. ఎప్పుడండి పూర్తయింది ఆ ప్రాజెక్టు? మేము వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని టేకప్ చేసి పూర్తి చేశాం. రెండు వేల పద్దెనిమిదిలో ఆ ప్రాజెక్టు పూర్తి అయ్యింది. ఇలా ఎన్ని ఉదాహరణలు చెప్పమంటారండి? కాంగ్రెస్ హయాములో ప్రాజెక్టులను ఆలస్యం చేయడం అన్నది ఒక సంస్కృతిగా ఉండేది. ఈ కాంగ్రెస్ సంస్కృతిని, ఈ బూజు పట్టిన సంస్కృతిని, కాంగ్రెస్ పార్టీ యొక్క అలసత్వాన్ని, నిర్లక్ష్యాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే ఆ తత్వాన్ని బూజు దులిపినట్టు దులిపి పారేసి ప్రాజెక్టులన్నింటినీ ఒక్కొక్క ప్రాజెక్టు టేకప్ చేసి టక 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 కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం ఒక్కొక్క ప్రాజెక్టును. ప్రజల కోసం ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తున్నది. ఈ ప్రాజెక్టులు పూర్తి చేయడం వల్ల నాకో, భారతీయ జనతా పార్టీకో, లేదు ఎన్డీఏకో ఏదో ప్రత్యేకంగా లాభాలు పొందడానికి కాదు, మాకు ప్రత్యేకంగా ఒరిగే లాభం ఏమీ లేదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి ప్రాజెక్టు మీరు తీసుకొని చూడండి, ఎన్ని కోట్ల మంది ప్రజలు లాభం పొందుతూ ఉన్నారో మీకు అర్థం అవుతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక ప్రాజెక్టు చెయ్యాలి అని చెప్పి అనుకోవడం, ఆ ప్రాజెక్టుని ప్రారంభించడం, వదిలేయడం, శంకుస్థాపన రాళ్లేయడం, వదిలేయడం, అప్రూవల్ ఇవ్వడం, వదిలేయడం. అదే మా హయాంలో శంకుస్థాపన రాయి మేమే వేస్తున్నాం, పునాది రాయి మేమే వేస్తున్నాం, ఆ తర్వాత నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రారంభోత్సవం కూడా మేమే చేస్తున్నాం. అలాంటి ప్రాజెక్ట్స్ ఎన్నని చెప్పమంటారు? కాశీ విశ్వనాథ్ కారిడార్ మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాం, భూమి పూజ జరిగింది, ప్రారంభోత్సవం కూడా జరిగింది. అయోధ్య వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మా హయాములోనే భూమి పూజ జరిగింది, శంకుస్థాపన జరిగింది, మా హయాములోనే ప్రారంభోత్సవము జరిగింది. ఇలా ఎన్నో ఎన్నెన్నో ప్రాజెక్టులు మా హయాములో మేమే శంకుస్థాపన చేశాం, మేమే ప్రారంభోత్సవం చేశాం. కానీ కాంగ్రెస్ శంకుస్థాపన చేసి ఒక రాయేసి వెళ్ళిపోతుంది, ఆ తర్వాత పట్టించుకోదు. ఎందుకని? కాంగ్రెస్ పార్టీ చేతుల్లో గనక దేశాన్ని పెట్టామా, దేశాన్ని వెనక్కి తీసుకోపోవడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. వాళ్ల కుటుంబాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నది కాంగ్రెస్ పార్టీలో సాధ్యం కాదు, వాళ్ల కుటుంబ వికాస్ మాత్రం బాగా సాధ్యం అవుతుంది. ఇక మా విధానాలలో నేషన్ ఫస్ట్ అనే స్ఫూర్తిని మేము నింపాం, ఆ స్ఫూర్తిని మేము పరిగణించాం. రెండు వేల పద్నాలుగు తర్వాత మీరందరూ గమనించొచ్చు, మన భారతదేశం ఒక కొత్త నమూనాను చూసింది, నేషన్ ఫస్ట్ అనే నమూనాను చూసింది. కాంగ్రెస్ యొక్క స్వార్థపూరిత రాజకీయాలు సంవత్సరాల తరబడి ప్రజలను, ప్రజాధనాన్ని, అంటే ప్రజలను మోసం చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశాయి. కానీ మా హయాములో ప్రజలే ముందు, నేషనే ముందు, దేశమే ముందు, ఈ కోణంలో మేము ముందుకు తీసుకొని వెళుతూ ఉన్నాం. ఇట్లా మేం ప్రయత్నం చేస్తుంటే మరోపక్క కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సరిపోవన్నట్టు కులాలను మతాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది. కులాల మధ్య, ప్రజల మధ్య రకరకాల రూపాలలో కాంగ్రెస్ పార్టీ చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తోంది. వీటిని మాత్రం ఖచ్చితంగా అడ్డుకొని తీరాల్సిందే. వీళ్లకు తోడు అర్బన్ నక్సల్స్, పైగా కాంగ్రెస్ పార్టీ కూడా అర్బన్ నక్సల్స్ యొక్క ఐడియాలజీని పుణికిపుచ్చుకుంది. భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడతాము అనే అర్బన్ నక్సల్స్ యొక్క ఐడియాలజీని కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒకానొక నాయకుడు చెప్పాడు అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే మనమేమో నేషన్ ఫస్ట్ అంటున్నాం, వాళ్ళేమో దేశంతో పోరాడతామంటున్నారు, భారతదేశం మీద యుద్ధం చేస్తామంటున్నారు. ఇంత భావాలలో తేడా ఉంది. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ప్రజల మధ్య రకరకాల రూపాలలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ తమ హిపోక్రసీని రకరకాల రూపాలలో ప్రదర్శిస్తూ ఏంటేంటో చేస్తోంది. అవన్నీ ప్రజలందరూ గమనించాలి అని చెప్పి కోరుకుంటూ రాష్ట్రపతి ప్రసంగానికి మరొకసారి నేను ధన్యవాదాలు చెబుతూ నా ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను. ఇదే అండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు రాజ్యసభలో మాట్లాడిన మాటల యొక్క సారాంశం. అంటే వారు హిందీలో ఇచ్చిన ఉపన్యాసాన్ని నేను తెలుగులో అనువదించే ప్రయత్నం చేశాను. దాదాపు వారు కవర్ చేసినటువంటి ముఖ్యమైన విషయాలన్నీ నేను కవర్ చేసే ప్రయత్నం చేశాను ఇప్పటివరకు నేను మాట్లాడిన దాంట్లో. ఏది రచయిత మజ్రూహ్ సుల్తాన్పురి, వారిని నెహ్రూ ప్రభుత్వం అరెస్ట్ చేయించడము, యాక్టర్ బలరాజు సాహ్నీని ఆయనను అరెస్ట్ చేయించడము, లతా మంగేష్కర్ సోదరుణ్ణి హృదయనాథ్ మంగేష్కర్ గారిని ఆల్ ఇండియా రేడియో నుంచి ఆయనను పూర్తిగా జీవితకాలం బహిష్కరించడము, ఏది వీర సావర్కర్ గారి మీద కవిత చదువుతాను అంటే, కిషోర్ కుమార్ గారికి సంబంధించిన సంఘటన, దేవానంద్ గారికి సంబంధించిన సంఘటన, ఇట్లా ఎన్నో సంఘటనలండి నరేంద్ర మోదీ గారు ఉదహరిస్తూ వెళ్ళారు. అలాగే అంబేద్కర్ గారికి సంబంధించిన సంఘటన, అంబేద్కర్ గారి భారతరత్న అవార్డుకు సంబంధించి, అలాగే పెండింగ్ ప్రాజెక్ట్స్కి సంబంధించినవి నరేంద్ర మోదీ గారు ఒక్కొక్కటి తీసి ఉతికి ఆరేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఒక్కడికి సౌండ్ లేదండి, ఒక్కడికి మొహంలో నెత్తుటి చుక్క లేదంటారు చూసారా, అలా అయిపోయారు పరిస్థితి. నరేంద్ర మోదీ గారు చెప్పిన దాంట్లో మీరు ఒక్కొక్కటి తీసుకొని చూసినా కానీ మీకే అర్థమైపోతుంది. అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఎవరిచ్చారు, అది మనం ఆల్రెడీ ఒకసారి రెండేళ్ల క్రితం ఒకసారి వీడియోలో మాట్లాడుకున్నాం. ఒకరోజు నేను వాకింగ్ చేస్తూ ఒక పార్కులో మాట్లాడినట్టు నాకు గుర్తు. అదే వీళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకేమో వాళ్ళకు వాళ్ళు భారతరత్నాలు బాగా ఇచ్చుకున్నారు, నెహ్రూ గారికి, ఇందిరమ్మ గారికి, వీళ్ళందరికీ. ఏది అంబేద్కర్ గారి కంటే ముందే వచ్చాయి నెహ్రూ గారికి, ఇందిరమ్మ గారికి భారతరత్న అవార్డులు. అంబేద్కర్ గారికి ఎప్పుడొచ్చిందండి భారతరత్న అవార్డు? నైన్టీన్ నైన్టీలో ఆ టైంలో ప్రకటించారు, కాంగ్రెస్ పార్టీ లేదు గద్దె మీద. అదే nineteen ninety one May twenty first Rajiv Gandhi గారు మరణించిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయనకు భారతరత్న అవార్డు ప్రకటించారు. మరి ఆయన ఏం చేశారో మనకు తెలియదు భారతదేశానికి. రాజీవ్ గాంధీ గారు ఆయన ఉన్న టైంలో ఒక రూపాయి పంపిస్తే పదహారు పైసలే అసలైనటువంటి వ్యక్తి చేతుల లోపలికి వెళుతోంది అని చెప్పి రాజీవ్ గాంధీ గారే ఒప్పుకున్నారు. అంటే అంత లంచాలతో, అంత ఓవర్ హెడ్స్తో అంత భయంకరంగా దేశం నడుస్తోంది రాజీవ్ గాంధీ టైంలో. ఆయనే బహిరంగంగా వేదిక మీద చెప్పాడు, ఆయనకు భారతరత్న ఇచ్చారు. ఇంకా దారుణం ఏంటంటే రాజీవ్ గాంధీ గారికి భారతరత్న ఇచ్చినటువంటి అదే రోజు మరో గొప్ప నాయకుడికి భారతరత్న ఇచ్చారు. ఆ గొప్ప నాయకుడికి ఎప్పుడో భారతరత్న అవార్డు రావాలి. మన భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు, మహానుభావుడు, అటువంటి గొప్ప వ్యక్తికి, ఆ వ్యక్తికి రాజీవ్ గాంధీకి ఇద్దరికీ కలిపి ఒకే రోజు ఒకేసారి భారతరత్న అవార్డు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి దారుణాలు అన్నీ ఇన్ని కావండి మన భారతదేశంలో, అవన్నీ సరిపోవు అన్నట్టు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక కులగణన చేద్దామా, అది చేద్దామా, ఇది చేద్దామా, ఈ పిచ్చవేషాలన్నీ వేస్తున్నారు. బట్ మోదీ గారు మాత్రం లెఫ్ట్ హ్యాండ్ రైట్ ఇస్తూ ఉన్నారు. ఇంకా చాలా ఉన్నాయి నరేంద్ర మోదీ గారు లెఫ్ట్ హ్యాండ్ రైట్ ఇచ్చినవి మనం మాట్లాడాలంటే. మరో పాయింట్ అంటే లోక్సభలో మాట్లాడినటువంటి పాయింట్ కూడా ఒకటి నేను ప్రత్యేకంగా వీడియో చేద్దామని చెప్పి అలా పక్కన పెట్టాను, అది కూడా రాబోయే వీడియోస్లో చేస్తాను. అదండి విషయం. ధన్యవాదాలు.